Repu guruvaram, నవరాత్రుల్లో వస్తున్నటువంటి రోజు కనుక రేపు మర్చిపోకుండా విష్ణుమూర్తి patam mundhu కానీ లక్ష్మీదేవి patam mundhu కానీ ఈ ఒక్క akuni pettandi చాలు. మీకుండే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా రాహు దోషాలు, కేతు దోషాలు వంటివి తొలగిపోతాయి. రాహుకేతు దోషాలు తొలగిపోయి జీవితంలో అద్భుత ఫలితాలను చూస్తారు. guruvaram అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. guruvaram రోజున చేసినటువంటి కొన్ని రకాల పూజలకి ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం అనేది లభిస్తుంది. guruvaram అంటే విష్ణుమూర్తికి ఎంత ఇష్టమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. ముఖ్యంగా మనం guruvaram రోజున విష్ణుమూర్తిని పూజించినా లేదా గురుగ్రహానికి ఇష్టమైనటువంటి పసుపుతో పరిహారాలు చేసినా అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, గురువు యొక్క అనుగ్రహం లేదా గురువు యొక్క అనుకూలత ఎవరి జాతకంలోనైతే ఉంటుందో, ఇక గురుగ్రహం యొక్క అనుకూలత లభిస్తే జీవితంలో అసలు తిరుగులేదు అన్న రాజయోగం పడుతుంది. తిరుగులేని రాజయోగంతో వీరు ధనవంతులుగా మారిపోతారు.
మీకు జీవితంలో ఏవైనా సమస్యలు ఉన్నాయా? అవి అసలు తీరట్లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే వెంటనే ఈ గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించి చూడండి. 24 గంటల్లోనే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తప్పకుండా ఆ సమస్యను పరిష్కరించగలరు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణ అయినా, అలానే ధనం నిలకడగా ఉండలేదు అనుకున్నా, ఇలా ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. గురువుగారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి 9043637512. నెంబర్ 1 వశీకరణం స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లో పరిష్కారం చూపుతారు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రతి సమస్యకి 24 గంటల్లో పరిష్కారం లభిస్తుంది.
మన భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లకి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. చెట్లను పూజించటం వల్ల మనకు మంచి జరుగుతుంది. మన జాతకంలో ఉండే నెగటివిటీ తొలగిపోతుంది. ఎందుకంటే చెట్లకు ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత, చెట్లని ఎందుకు పూజిస్తాము అంటే గనక చెట్లు లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపాలు.
చెట్లను పూజించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి కూడా చెట్లతో పాటు జన్మించారు. అంటే లక్ష్మీదేవి జన్మిస్తూ జన్మిస్తూ తమతో పాటు అమృతం, ఆలాహలంతో పాటు కొన్ని కల్పవృక్షాలు కూడా జన్మించాయి. అందుకే ఈ యొక్క చెట్లకి ఇంతటి ప్రాముఖ్యత. ఎవరైతే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి రోజులలో చెట్లను తాకుతారో లేదా ఆ చెట్ల యొక్క ఆకులను తెచ్చి పరిహారాలు చేస్తారో అలాంటి వారు కూటికి లేని వారు అయినా సరే కోటీశ్వరులుగా మారిపోతారు. దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతారు. ధనం అనేది వారిని వెతుక్కుంటూ వస్తుంది. ధనపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. విద్య, ఉద్యోగం, వ్యాపారం వంటి సమస్యలు కూడా తొలగిపోయి అందులో కూడా విజయాలు కలుగుతాయి. వ్యాపారంలో మంచి రాబడి ఉంటుంది. ధనాకర్షణ, జనాకర్షణ జరుగుతుంది. విద్యార్థులు ఉన్నతమైన స్థాయికి ఎదుగుతారు. అనుకున్నట్టుగా ఫలితాలను సాధిస్తారు. అంతేకాదు ఉద్యోగపరంగా ఏవైనా చిక్కులు, చికాకులు, సమస్యలు ఎదుర్కొంటున్న వాటి నుండి కూడా విముక్తిని పొందుతారు. అయితే నవరాత్రుల్లో వస్తున్నటువంటి guruvaram, ఈ guruvaram రోజున చేసే ఈ పరిహారం వల్ల ఎవరైతే సమాజంలో కీర్తి ప్రతిష్టను పొందాలి అనుకుంటున్నారో అలాంటి వారు కూడా ఈ యొక్క సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టను కూడా పొందుతారు. అంతేకాదు మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే గనక ఎవరైతే రేపు అంటే guruvaram రోజున, నవరాత్రుల్లో వస్తున్నటువంటి guruvaram రోజున మర్చిపోకుండా లక్ష్మీదేవి patam mundhu కానీ లేదా మన ఎంతో ఇష్టమైనటువంటి విష్ణుమూర్తి patam mundhu కానీ ఈ ఆకుని పెడితే ఖచ్చితంగా తిరుగులేని ఐశ్వర్యం, రాజయోగం అయితే పడుతుంది. అయితే మరి ఏ ఆకుని పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మనం నిత్య జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటాము. నిజానికి ఒక సమస్య ఎదురైంది అంటే ఆ సమస్య ఎటు తిప్పు చూసినా సరే ఖచ్చితంగా దానికి డబ్బు కారణమవుతుంది. అది ఏ విధంగా చూసుకున్నా సరే ఈ రోజుల్లో డబ్బు లేకపోతే అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. ఒక అడుగు తీసి ఇంకో అడుగు పెట్టాలి అన్నా ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా అవసరం. ఎందుకంటే పెరుగుతున్న కాలం, అలానే మారుతున్న కాలం, మారుతున్న కాలానికి అనుకూలంగా ప్రతి వస్తువు పైన పెరుగుతున్న ధరలు, ఆ ధరలకి అనుకూలంగా మన జీతాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సంపాదన తక్కువ, ఖర్చు ఎక్కువగా మారిపోయింది. ఈ సమాజంలో మనిషి యొక్క వ్యక్తిత్వం, వ్యక్తిగతం ఎలా ఉన్నా పక్కన పెట్టేసి తమ యొక్క గుణగణాలను పక్కన పెట్టి ఎవరి చేతిలో అయితే అధికంగా డబ్బు, ధనం, ధాన్యం ఉంటుందో అలాంటి వారినే ఈ సమాజం గౌరవిస్తూ ఉంది, గుర్తిస్తూ ఉంది. అలాంటి వారికే ఈ సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, కీర్తి లభిస్తూ ఉన్నాయి. మరి అలా మనకు కూడా ఈ సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, కీర్తి లభించి మనం కూడా చేతి నిండా ధనంతో నచ్చిన జీవితాన్ని గడపాలి అంటే మర్చిపోకుండా guruvaram రోజున ఈ యొక్క పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఇక guruvaram రోజున విష్ణుమూర్తిని పూజించాలి. లేదా guruvaram రోజున గురుబలం పెరగాలి అంటే గనక ఎవరి జాతకంలో అయితే ముందుగా గురుబలం అనేది తక్కువగా ఉంటుందో అలాంటి వారికి వివాహంలో ఆటంకాలు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. ఏదో ఒక ఆటంకంతో వివాహాది శుభకార్యాలు ఆగిపోవటం, వాయిదా పడటం, లేదా ఆటంకాలు కలగటం, అనేక రకాల సమస్యలు ఎదుర్కోవటం, లేదా ఉద్యోగపరంగానైనా వారు ఎంత చదివినా ఎంత కష్టపడినా అసలు ప్రతిఫలం అనేది లేకుండా పోతుంది, ఉద్యోగం అనేది రాకుండా పోతుంది. అలా మానసికంగా చాలా బాధను అనుభవిస్తూ ఉంటారు. ఇక శారీరకంగా మానసికంగా ఎంతో ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. అలా ఉద్యోగపరంగా ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పరిహారాన్ని చేసి చూడండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, మంచి ఫలితం అయితే పొందుతారు. అంతేకాదు, రేపు అంటే guruvaram రోజున ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మీరు నమ్మకంతో ఈ పరిహారం చేయండి. అప్పుడు మీకు బ్రహ్మాండమైన రాజయోగం కలుగుతుంది. నమ్మకంతో చేసే ప్రతి పరిహారానికి కూడా మంచి ఫలితం అనేది లభిస్తుంది. నమ్మకం లేకుండా ఏదో చేసామా అంటే చేసాంలే అన్నట్లుగా చేస్తే గనక మీకు అనేక రకాల సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కనుక మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవలసి ఉంటుంది. నమ్మకంతో ముఖ్యంగా మీకు పని ఉంటుంది. ఏదైనా సరే మనం పాజిటివ్గా ఆలోచించి మంచి జరుగుతుంది, మంచి జరగడానికి చేస్తున్న పరిహారం అని మీరు ఆలోచించి పరిహారం చేస్తే గనక తప్పకుండా మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. అయితే మీరు మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. దీనికోసం అని ముందుగా ఒక తమలపాకుని తీసుకోండి. ఈ తమలపాకు అనేది ముగ్గురు దేవతల కలయిక. తమలపాకు అంటే లక్ష్మీ నారాయణులకి చాలా ఇష్టం. మన భారతీయ సంస్కృతి ప్రకారం ఏదైనా పూజ వ్రతం చేసినా తప్పకుండా ఆ పూజలో లేదా ఆ వ్రతంలో తమలపాకు ఉండవలసిందే. తమలపాకు లేనిదే మనం ఏ పూజ వ్రతం నోము నోయలేమో అని చెప్పుకోవచ్చు. ముత్తైదువుల ప్రతిరూపం కూడా తమలపాకు. ఏదైనా వ్రతం చేసినా ఆ వ్రతంలో తప్పకుండా తాంబూలంగా కూడా తమలపాకుని ఇస్తూ ఉంటారు. ముత్తైదువులకి వాయనమిస్తూ ఉన్న ఆ తాంబూలంలో కూడా తమలపాకుని ముత్తైదువులకి పెట్టి వాయనంగా ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ముగ్గురు ముత్తైదువుల యొక్క కలయికే తమలపాకు. పార్వతీదేవి, అలానే సరస్వతీదేవి, లక్ష్మీదేవి ఈ ముగ్గురి యొక్క కలయికే తమలపాకు. కనుక ఈ తమలపాకుని ప్రతి పూజలో ఉపయోగిస్తూ ఉంటాము. నిజానికి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండాలి అంటే, ఇంట్లోకి దైవశక్తి మాత్రమే రావాలి అంటే తప్పకుండా ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి ఎడమ వైపున తమలపాకుని పెంచుకోవాలి. అంటే తమలపాకు చెట్టుని పెంచుకోవాలి. ఈ తమలపాకు చెట్టుని పెంచుకోవటం వల్ల మన ఇంట్లోకి నెగటివిటీ రాకుండా ఉంటుంది. కనుక ఈ తమలపాకుని రేపు guruvaram రోజున Lakshmidevi patam mundhu కానీ విష్ణుమూర్తి యొక్క patam mundhu కానీ pettandi. ఇలా పెట్టి ఆ తమలపాకు పైన కొద్దిగా పసుపుని వేసి కొన్ని నీటిని పోసి ఆ తమలపాకు పైన పసుపు ముద్దలా తయారు చేసి, అంటే గౌరీదేవి ప్రతిరూపంగా ముద్దలా తయారు చేసి ఆ ముద్దని తమలపాకు పైన పెట్టి తరువాత ఆ ముద్దకి పూజలు చేసి, ఆ ముద్ద అంటే తమలపాకులో పసుపు ముద్దను పెట్టి పూజలు చేసి అలా వదిలేసి మీ కోరికను చెప్పుకుంటే, అలా తమలపాకులో గౌరీమాతను చేసి లక్ష్మీదేవి patam ముందు పెట్టి ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. ముఖ్యంగా ఆడవారికి సౌభాగ్యం కంటే అంటే ఏది ఎక్కువ కాదు, సౌభాగ్యం అనేది చాలా ముఖ్యం. ప్రతి స్త్రీకి కూడా సంపద కన్నా కూడా విలువైనది ముఖ్యమైనది తమ పసుపు కుంకుమలు. అవి ఎల్లవేళలా తమకి నిండుగా ఉండాలి అని కోరుకుంటారు. ఏ పూజ పోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.